భక్తి అంటే కేవలం మనుషులకేనా, జంతువులకు కూడా ఉంటుందా అంటే అన్ని జీవరాశులు భక్తితో ప్రవర్తించాయని పురాణాలు చెబుతున్నాయి. ఉడత, మొసలి, చిలుక లాంటి జంతువులు, పక్షుల పాత్రలు మనకు పురాణాలలో కనిపిస్తాయి. అలాగే భక్తి అంటే manthralu చదవడం, ధ్యానం చేయడం, పొద్దున్నే లేచి పూజలు చేయడం అనుకుంటారు ఎక్కువ మంది. కానీ భక్తి అనేది ఆర్భాటాల కోసం కాదు, నిర్మలమైన మనసుతో ఉండటమే భక్తి. అలా అర నిమిషమైనా దేవుడిపై మనసు పెట్టగలిగితే చాలు. అలా చేస్తే యజ్ఞయాగాలు చేసినంత ఫలం దక్కుతుందని ప్రవచనకారులు చెబుతున్నారు. అందుకోసం ఎవరిని వారు సంస్కరించుకోవాలి. అదే దైవత్వంతో సమానం. పండగలు ప్రత్యేకమైన రోజుల్లోనే కాకుండా ప్రతిరోజు మనసును ప్రశాంతంగా ఉంచగలిగితే చాలు. అప్పుడు జన్మనిచ్చిన అమ్మా నాన్న, గురువు, సాయం చేసిన మిత్రులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ప్రతి ఒక్కరిలో దేవుడు కనిపిస్తాడు. ఈర్ష, ద్వేషం లోపల నుంచి తొలగిపోతాయి. ఇదే భక్తుడి నుంచి భగవంతుడు కోరుకునేది అని మన ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.